నమస్తే, నా పేరు Shivaji. Welcome to our channel. Ambati Rambabu half century కొట్టాడు. సో అదేంటి, ఆయన జైల్లో ఉన్నాడు, రిమాండ్లో ఉన్నాడు, అక్కడెక్కడ క్రికెట్ ఆడాడు? కొంపతీసి అక్కడ ఉన్నటువంటి ఖైదీలతో ఏమైనా క్రికెట్ ఆడాడా? హాఫ్ సెంచరీ కొట్టాడంటే ఈ వయసులో కూడా హాఫ్ సెంచరీ కొట్టాడంటే ఆ వయసులో ఎంత కొట్టింటాడు అని చెప్పి మీరు అపోహలకు పోవద్దండి. సో హాఫ్ సెంచరీ కొట్టింది వచ్చి ఆయన మీద ఉన్నటువంటి కేసులు మొత్తానికి ఇప్పుడు వరకు ఆయన మీద 50 పైచిలుకు కేసులు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఆయన మీద 50కి పైగా కేసులు అయితే బుక్ అయ్యాయి. సో అందులో భాగంగానే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగత దూషణలు చేసినటువంటి కేసుకు సంబంధించి రిమాండ్లో ఉన్నటువంటి అంబటి రాంబాబుకు ఊరట లభించింది. సో ఆ కండిషన్ బెయిల్ అయితే రావడం జరిగింది. ఆ కండిషన్ బెయిల్ వచ్చి 10 నిమిషాలు కూడా కాకముందే, ఆ సంతోషము వ్యక్తపరిచేయకముందే మరొక కేసులో ఆయనకి 20వ తారీఖు వరకు మళ్ళొక 14 రోజులు రిమాండ్ పడింది. సో అంటే ఇప్పుడు అంబటి రాంబాబు ఇప్పట్లో బయటకు వచ్చేటట్లేడు. అంబటి రాంబాబు పైకి గంభీరంగా కనిపిస్తున్నా కూడా లోపల మాత్రం చాలా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాడని, కనీసం శ్వాస కూడా తీసుకునేటువంటి పరిస్థితి ఉండదని, రాత్రిపూట మిషన్ పెడితే కానీ నిద్రపోడని, అదేవిధంగా రకరకాల ట్యాబ్లెట్లు, బీపీ, షుగరు ఏ ఉన్నాయో ప్రపంచంలో ఎన్ని ఉన్నాయో అన్నిటికీ ట్యాబ్లెట్లు అయితే వాడతాడని, ఆల్రెడీ ఇంట్లో వాడుతున్నటువంటి ట్యాబ్లెట్లు ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేసేలాగా ఆయనకు కోర్టు అనుమతి కూడా లభించింది. సో మొత్తానికి అంబటి రాంబాబు గారికి ఈ నెల 20వ తారీఖు వరకు రిమాండ్ అయితే విధించడం జరిగింది. ఇదేం కేసు అనుకున్నారు? ఈ పీపీపీ మోడల్ ఏదైతే ఉందో, సో మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ చేసేస్తూ ఉన్నారు, ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టేస్తూ ఉన్నారని చెప్పి అప్పుడు అంబటి రాంబాబు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో భాగంగా ఆయన పోలీసుల విధులకు ఆటంకం కల్పిస్తున్నాడని ఆ బ్యారికేడ్లు తొలగించి ఆ సిఐని దుర్భాషలాడి ఆ పోలీసులను ఒక రౌడీ షీటర్ లాగా, మాజీ మంత్రి అని కూడా మర్చిపోయి ఒక రౌడీ షీటర్ లాగా, ఒక గూండా లాగా నెట్టుకుంటా వెళ్ళి కొట్టడానికి వెళ్ళినటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసులో 20వ తారీఖు వరకు రిమాండ్ విధించడం జరిగింది. సో అంబటి రాంబాబు ఇప్పట్లో బయట వచ్చేటువంటి పరిస్థితి అయితే కనబడడం లేదు. సీఎంను దూషించిన కేసులో షరతులతో బెయిలు, మరికొన్ని రోజులు జైల్లోనే, తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలింపు. నిన్న పోలీసులు ఈ విధంగా తరలిస్తా ఉంటే పెద్ద కాపు ఉద్యమ నాయకుల్లాగా చేతులు ఊపుకుంటా వెళ్తున్నాడు. సో ఒక ఉద్యమ నాయకుడు, ఒక స్వతంత్ర సమరయోధుల్లాగా చేసింది లుచ్చా పని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని నోటికొచ్చినట్లు తిట్టినటువంటి అంబటి రాంబాబు చేతులు ఊపుకుంటా నిన్నైతే కనుక అభివాదం చేస్తా ఆయన అభిమానులకు, ఆయన అభిమానులు కాదు, అక్కడికి తరలించినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి నాయకులకు అభివాదం చేస్తూ ఈ విధంగా పోలీసుల మధ్య బందోబస్తు మధ్య, పోలీస్ బందోబస్తు ఎందుకు పెట్టారంటే మళ్ళీ ఎవరు చెప్పులు చీపుర్లు రాళ్లతో దాడి చేయకుండా రక్షణ కల్పిస్తూ ఆయనైతే కోర్టుకు తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబును అసభ్యకర పదజాలంతో దూషించిన కేసులో ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ycp నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుకు కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో రాంబాబును నల్లపాడు పోలీసులు ఇటీవల అరెస్టు చేసి మెజిస్ట్రేట్ ఆదేశాల మేరకు రిమాండ్ నిమిత్తం రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. బెయిల్ కోసం గుంటూరులోని స్పెషల్ మొబైల్ కోర్టులో రాంబాబు దాఖలు చేసిన పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు విన్న అనంతరం అంబటికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తూ మెజిస్ట్రేట్ స్రవంతి సోమవారం తీర్పు చెప్పారు. మరొకసారి ఇటువంటి నేరపూరిత చర్యలకు పాల్పడరాదని, కేసును ప్రభావితం చేసే విధంగా బెదిరింపులకు ప్రలోభాలకు పాల్పడకూడదని రాంబాబుకు షరతులు విధించారు. ఈ షరతులంతా వాళ్ళు పట్టించుకోరు, అసలు లా అండ్ ఆర్డర్నే వాళ్ళు పట్టించుకోరు, అసలు కోర్టులు అంటే వాళ్ళకి లెక్కలేదు. కావాలంటే చూడండి, అంబటి రాంబాబుకి బెయిల్ వచ్చినటువంటి మరు నిమిషమే ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా నోటి దూల ప్రదర్శిస్తాడు. కావాలంటే రాసి పెట్టుకోండి. ఎందుకంటే తిట్టకపోతే ఆ పార్టీలో వాళ్లకు గుర్తింపు ఉండదు, తిట్టకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళను గుర్తించరు, తిట్టకపోతే పదవులు రాదు, తిట్టకపోతే ఆ నోటి దూల ప్రదర్శించకపోతే అసలు టికెట్ కూడా రాదు వైఎస్ఆర్సీపీలో. అందుకనే బేసిక్ క్వాలిఫికేషనే వైఎస్ఆర్సీపీలో టికెట్ రావాలన్నా, పోటీ చేయాలన్నా, ఏదైనా పదవిని అనుభవించాలన్నా మినిమం అమ్మనాభూతులు తిట్టాలి. అవన్నీ ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఆ పల్స్ పట్టేసినటువంటి ysrcp నాయకులు పోటీ పడతా ఉంటారు తిట్టడానికి. సో అందులో భాగంగానే అంబటి రాంబాబు బుక్ అయ్యాడు. కేసులో ఛార్జ్ షీట్ దాఖలు చేసే వరకు లేదంటే 2 నెలల పాటు ప్రతి 2 శనివారాలకు ఒకసారి పోలీస్ స్టేషన్కు హాజరై సంతకాలు చేయాలన్నారు. 10,000తో ఇరువురు పూచీకత్తులు సమర్పించాలని పేర్కొన్నారు. అయితే పోలీసులను బెదిరించిన కేసులో అంబటికి మరో కోర్టు ఈ నెల 20 వరకు రిమాండ్ విధించడంతో ఆయన్ను తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. పీపీపీ విధానంలో అదే వీడియో కూడా బాగా వైరల్ అయింది. అప్పట్లో పోలీసులను కొట్టడానికి వెళ్ళడము, ఆ బ్యారికేడ్లు ధ్వంసం చేయడము, ఆ కేసుకు సంబంధించి మళ్ళీ కనుక 20వ తారీఖు వరకు లోపలే ఉంటాడు. సో పీటీ వారెంట్ వేయడము, ఈయనకు బెయిల్ ఇట్లా రావడము, మళ్ళీ పీటీ వారెంట్ వేయడము, మళ్ళీ లోపలికి వెళ్ళడం, ఇది నిరంతర ప్రక్రియగా ఉండబోతుంది. ఎందుకంటే మనం చూసాం, మన మెంటల్ కృష్ణ ఎవరైతే ఉన్నారో ఆ మెంటల్ కృష్ణ కేసులో ఇదే జరిగింది. సో అంబటి రాంబాబు అయితే కనుక ఇప్పట్లో వచ్చేటట్లేడు. సో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి అంబటి రాంబాబుకు మరి ఎప్పుడు బెయిల్ వస్తుందో తెలియడం లేదు. సో మొత్తానికి అయితే కనుక 50 కేసులు బుక్ అయ్యాయంట. మరి ఏ కేసులో ఎప్పుడెప్పుడు బెయిల్ వస్తుంది, ఎప్పుడెప్పుడు మళ్ళీ రిమాండ్ వేస్తారని తెలియాలంటే వేచి చూడాల్సిందే. కాకపోతే యాక్టివ్గానే ఉన్నాడు, ఇప్పుడే వదిలితే మళ్ళా బూతులు తిట్టేదానికి రెడీగా ఉన్నాను అంటూ ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా అలాగే ఉంది. మరి చూద్దాం మరి ఎప్పుడు బెయిల్ వస్తుందో. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.